నమస్తే, welcome to our channel. నేను మీ ఆమ్ని. ప్రస్తుతం మనతో ఉన్నారు Usha Vemuri గారు. సో మేడంతో మాట్లాడి మనకున్న డౌట్స్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మనకి చాలా రకాల అష్టోత్తర నామాలు ఉన్నాయమ్మా. అయితే ఇప్పుడు తులసి అష్టోత్తర నామం అంటే మనం చదవడం వల్ల అసలు మనకి ఎలాంటి ఫలితం ఉంటుంది, ఎలాంటి సమయంలో చదివితే మంచిదంటారు అసలు?
అసలు తులసీదేవి అంటేనే తులసి ప్రతి ఇంట్లో కూడా మన ఆచారం ప్రకారం చూసుకున్న, సనాతన ధర్మం ప్రకారం సైంటిఫిక్గా చూసుకున్నా కూడా తులసి చెట్టుకి కొన్ని దేవతా వృక్షాలను ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మారేడు మారేడు దళం మనం శివుడికి పెడతాం కదా, అది పారిజాతము, తర్వాత తులసి, తర్వాత బిల్వదళాలది, ఇట్లాంటి వృక్షాలన్నీ కూడా ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది.
అవును.
దేవతా వృక్షాలు ఇంట్లో ఉన్నట్టు అంటారు. అది తులసి ఆకులు లేకుండా అసలు ఏ పూజ కూడా పూర్తి కాదు కదా. కానీ ఈ ఉత్సాహంలో ఇవాళ రేపు ఏమవుతుందంటే శాస్త్రం తెలుసుకోకుండా, లేకపోతే మనం ఫాలో అవ్వాల్సిన పద్ధతులు సరిగ్గా తెలుసుకోకపోవడం వల్ల ఏ టైం పడితే ఆ టైం కొయ్యడము, ఏ టైం పడితే ఆ టైము దాని దగ్గరికి వెళ్ళి ముట్టుకోవడము, ఇట్లాంటి పనులు జరుగుతున్నాయి. చాలా అపచారం అది, అట్లా చేయకూడదు. ఎందుకంటే సైంటిఫిక్గా గమనించినప్పుడు రీసెర్చ్ చేసి కనుక్కున్నది కూడా తులసికి ఎంత శక్తి ఉంటుందంటే మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఆయుర్వేదంలో తులసిలో వాడని పదార్థం లేదు.
అవును.
వెన్ను, తర్వాత ఆకు, విత్తనాలు, వేళ్ళు అన్నీ కూడా వాడతారు. అంటే ప్రతి దాంట్లో ఒక్కొక్క మెడిసినల్ ప్రాపర్టీ ఉంది తులసిలో. అందుకని అంత పవిత్రమైన చెట్టుని ఆక్సిజన్, అది కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేయదు, ఆక్సిజన్నే రిలీజ్ చేస్తుంది అది. అంత మంచిగా ఉన్న చెట్టుని మనం ఎంతో భక్తిగా, అందుకే మన సాంప్రదాయంలో ఏం పెట్టారంటే ఇట్లాంటి పవిత్రమైన వాటన్నిటినీ కూడా పూజ చేయడం, దానికి ధ్యానించడం అనేది అలవాటుగా పెట్టారు.
మంచి
ఎందుకంటే మనం దాన్ని రెస్పెక్ట్ చేస్తామని. ఏ ఎలా అంటే అలా బయట నుంచి వచ్చి, లేకపోతే జుట్టు దూకుంటూ అక్కడి నుంచి నా జుట్టు వెంట్రుకలన్నీ దాని మీద పడడము, ఎలా అంటే అలా ఎంగిల్ చేతులతో ముట్టుకోవడము, ఇట్లాంటి పనులు అసలు చేయకూడదు. దాని పవిత్రతను కాపాడాలి. అందుకనే కోట, తులసి కోట ప్రతి ఇంట్లోనూ ఉంటుంది ప్రత్యేకంగా.
ప్రత్యేకంగా.
మామూలు చెట్లలా పెట్టుకోం కదా, అదేంటంటే దాన్ని ప్రదక్షిణ చేసేందుకు వీలుగా కూడా పెట్టుకుని ఏదైనా విశేషమైన పూజలు అవి ఉన్నప్పుడు, ఇప్పుడు క్షీరాబ్ది ద్వాదశి నిన్ననే జరుపుకున్నాం మనం, తులసికి తులసిదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం చేసాం.
అవును. అవును. కళ్యాణ్.
కళ్యాణం చేసి చక్కగా ఇద్దరిని కూడా విసురు చెట్టుని కూడా అందులో పెట్టి కళ్యాణం చేసుకున్నాం. తులసికి అంత అత్యుత్తమ, అంటే దేంతో పోల్చలేనిది అని అర్థం అని చెప్తారు. తులసి అంటే అర్థం దేంతో సరితూగదు, అంత పవిత్రమైందనమాట. అంత పవిత్రమైన ఆవిడని మనం కూడా అంతే పవిత్రతతో చూసినప్పుడు, మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆ ఆ కోట ఇంటిని కాపాడేందుకు ఒక చక్కటి ఆరోగ్యవంతమైన ఐశ్వర్యాన్ని ఇచ్చే భగవంతుడి ప్రతీకగా మన ఇంట్లో ఉంటుంది అది, ఆ చెట్టు.
దానికి అంత భక్తిగా చేసుకోవాలి. చాలామంది ఇవాళ రేపు ఏం చేస్తూ ఉంటారంటే ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా మనం ఏ పండో పువ్వో చేతిలో పెట్టినట్టు ఇలా ఎక్కువైపోయి వెన్నుపడి చాలా వస్తున్నది కూడా తులసి చెట్టు ఇస్తారు. ఎంత పవిత్రమైన భావన, వాళ్ళు కూడా ఇంటికి తీసుకెళ్లి తులసి పెట్టుకునేటట్టు.
అవునండి.
ఏ రోజంటే ఆ రోజు కొయ్యకూడదు. ఈ అష్టోత్తర నామాలు ఇవన్నీ చేసుకోవడానికి కూడా చాలామంది నేను చూసిన దాన్ని కొంతమందిని కరెక్ట్ చేయడం జరిగింది. ఎవరు పీఠాధిపతులు, గురువులు ఇలాంటి వాళ్ళు మా కళ్ళ ముందే తెలిసి తెలియక ఉత్సాహంతో మనం చేసే పొరపాట్లు. మూడింటికే లేచి భ్రమ బ్రహ్మి ముహూర్తం తెల్లవారుజామున మళ్ళీ టైం ఉండదు అని రెండింటికి మూడింటికి లేచి తులసాకుల్ని కోయడము చాలా తప్పు. అస్సలు డిస్టర్బ్ చేయకూడదు ఆ టైంలో అంటారు.
బ్రహ్మముహూర్తం. అవును.
రాత్రి పూట చీకటి పడి అసలు సంధ్య వేళ అయ్యాక నుంచి పొద్దున పూట మళ్ళీ సూర్యోదయం అయ్యే ముందర అంటే ఒక ఐదు అలా వరకు పర్వాలేదు, అంతవరకు కూడా అసలు చెట్లని ముట్టుకోకూడదు, ఎస్పెషల్లీ తులసి చెట్టు.
అవును.
దాని నుంచి కోయడం కానీ నీళ్లు పోయడం కానీ అలాంటివన్నీ కూడా ఆ టైంలో అవాయిడ్ చేస్తే మంచిది. ఐదు మనకు పొద్దున బ్రాహ్మీ ముహూర్తంలో మనకి టైం ఉండదు అనుకుంటే ఐదు ఐదున్నర అవుతున్నప్పుడు సూర్యోదయంకి స్నానం చేసి శుచిగా అప్పుడు మనం పవిత్రంగా ఉన్నాక అప్పుడు తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి దానికి గంధం, పుష్పం, అంత అక్షింతలు, కుంకుమ, పసుపు వీటితో ఇది చేయడము, నీళ్లు పోయడము. అప్పుడు ఒక మంత్రం ఉంటుంది. ఆకుల్ని కోసుకోవడానికి కూడా మనం ఎలా అంటే అలా కాకుండా, అమ్మా నేను నీ పూజకి, విష్ణుమూర్తి పూజకి, ఇంట్లో పూజకి నేను కోసుకుంటున్నాను అంతే తప్ప ఇలా అని కాదు, క్షమించని చెప్పే మంత్రం చెప్పుకుంటూ జాగ్రత్తగా పవిత్రంగా తులసాకుల్ని కోయాలంటారు. అంతే తప్ప ఎలా అంటే అలా కోయకూడదు అని. కాబట్టి ఏ టైము
అప్పుడు మన చెప్పాలనుకున్నా కూడా మనకి నెలసరి వచ్చినా కూడా కొంచెం మనం పక్క నుంచి దూరంగా
నెలసరిలో అసలు చెట్లు ముట్టుకోకూడదమ్మా.
ముట్టుకోవద్దంట.
తులసి చెట్టుని అసలు ముట్టుకోకూడదు. చాలా పవిత్రంగా దేవుడి గదిలోకి వెళ్తామా, దీపారాధన చేస్తామా?
వెళ్ళాం కదండి. చెయ్యి.
చేయం. కాబట్టి ఆ టైంలో తులసి చెట్టుని చాలా చాలా ఇది మనం మంచి పనులు చేస్తున్నాం అనుకుని పుణ్యం సంపాదించే బదులుగా అపచారాలు చేసి ఆ చెట్టు తలవాలు చేస్తే మనకు ఎంత బాధగా ఉంటుందో.
అవును.
ఈ ఆ టైంలో నీళ్లు పోసిన చెట్లు బతకవు అని శాస్త్రం కూడా ప్రూవ్ చేసింది.
అసలు మన గాలి కూడా తగలద్దంటారు ఆ టైంలో.
గాలి కూడా సోకకూడదు, గాలి కూడా సోకకూడదు. అలాంటప్పుడు అటువైపు వెళ్ళి చెట్లు అది దీన్ని కొయ్యడం ఎలా చేస్తాం?
అవును.
చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో దాని దగ్గరికి వెళ్ళడం కానీ, ఇంట్లో మిగతా వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు పోయొచ్చు, తప్పులేదు. కానీ వీళ్ళు మటుకు తులసిని ఆ టైంలో ముట్టుకోవడం అనేది మంచిది కాదు. ఎందుకంటే దేవతా వృక్షంగా మనం ప్రతిరోజు దాన్ని పూజ చేసి చేస్తున్నాం. చెట్టుని ఆ సమయంలో ముట్టుకోవడం, ఆ గాలి దానికి తగలడం కూడా మంచిది కాదు.
అయితే ఏమో కొన్నిసార్లు కొంతమంది ఇళ్లలో తులసి చెట్టు ఎక్కువ రోజులు ఉండకుండా నిద్రిస్తూ ఉంటుంది. అలా ఎందుకు అయి ఉండొచ్చు అంటారు
ఇలాంటి అపచారాలు ఏమైనా జరుగుతూ ఉంటాయి కదమ్మా. మరీ ఎక్కువ ఎండ తగలడం, ఎండ అస్సలు తగలకపోవడం, లేకపోతే ఈ దూకున్న జుట్లు అలాంటివన్నీ కూడా నేను చూశాను.
ఇలాంటివి అంటారా?
చాలామంది అలా కిటికీలోంచి అలా పడేస్తే అది వెళ్ళి తులసి దేంట్లో పడుతుంది.
జుట్టు తలదూకున్నాక తీసి ఇలా కిటికీ, చాలామందికి డస్ట్బిన్లో వేయకుండా కిటికీలోంచి బయటకు వేసే అలవాటు ఉంటుంది.
దూకుంటాం మన జుట్టును.
కొంతమంది అక్కడ ఇంకా పాత అలవాట్లు పోవు కదా.
అవును.
హ్యాబిట్ అంటే కూడా చాలా అద్భుతంగా ట్రైనర్స్కి నేను చెప్తూ ఉంటాను, ట్రైనర్గా పిల్లలకి. హ్యాబిట్ అంటేనే హెచ్ఏబిఐటిలో హెచ్ ఒకటి తీసేస్తే ఏ బిట్ ఉంటుందిట, ఏ తీస్తే బిట్ ఉంటుందిట, బి తీసేస్తే ఇట్ ఉంటుంది, ఐ తీసేస్తే టీ ఉంటుంది. ఎంత పవర్ఫుల్ అంటే ఒక్కొక్క హ్యాబిట్. ఈ సందర్భంగా ఊరికే గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాం.
<laughs> ఓకే,
అలాగే చిన్నప్పటి నుంచి కిటికీలోంచి వేసే అలవాటు ఉన్న వాళ్ళకి పెద్దగా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా అలా పడేయడం అలవాటు ఉంటుంది.
అలవాటు ఉంటుంది.
వాళ్ళు కిటికీలోంచి వేస్తారు. అట్లా అందులో అన్ని జుట్టు అవన్నీ పడ్డం కానీ, మాలిన్య పదార్థాలు పడ్డం కానీ, ఈ ముట్టుకోకూడని టైముల్లో ముట్టుకోవడం కానీ, ఆ నీళ్ళు దాన్ని సంరక్షణ సరిగ్గా చేయనప్పుడు తలలు వాళ్ళు చేస్తాయి.
అయితే అమ్మ ఇప్పుడు తులసి అష్టోత్తరం అనేది మనం చదవడం వల్ల అసలు మనకి ఎలాంటి ఫలితం ఉంటుందంటారు?
అసలు తులసీదేవిని స్మరించుకుంటేనే చాలా పుణ్యం అని చెప్పుకున్నాం కదా, ఎవరితో పోల్చలేంది అని. అంత పవిత్రమైన ఆవిడ.
నా
ఆవిడ కొన్ని లక్షల సంవత్సరాలు తపస్సు చేసిందట విష్ణుమూర్తిని పెళ్లి చేసుకోవడం కోసం. రెండు మూడు అవతారాలుగా వచ్చి ఒక రాక్షసుని పెళ్లి చేసుకుని తర్వాత మళ్ళీ విష్ణుమూర్తిని పెళ్లి చేసుకోవడానికి కొంత టైం పట్టింది. ఆ టైంలో అంతా ఆవిడ తపస్సు జపధ్యానాల్లో ఉంది ఆవిడ. ఎన్నో వేల సంవత్సరాలు ఈచ్ ఫేజ్లో నలభై నాలుగు వేల సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు అట్లా తపస్సు చేసింది ఆవిడ. అంటే అంత తపస్సు చేసి ఇప్పుడు పార్వతీదేవి కూడా శివుణ్ణి భర్తగా పొందడానికి ఆకు కూడా తినకుండా, అపర్ణ అంటారు ఆవిడ్ని, ఆకు కూడా తినకుండా గాలి కూడా స్తంభింప చేసుకుని తపస్సు. శివుడు పార్వతి ఒకళ్ళని వాళ్ళు పొందడానికి అలా తపస్సు చేసుకున్నారు. ఇక్కడ తులసి అట్లా తపస్సు చేసింది విష్ణుమూర్తిని పొందడానికి. అందుకని చెప్పేసి అంత పవిత్రమైన ఆవిడది అష్టోత్తరం చదువుకోవడమే. అసలు ఆ నామాలు చూస్తుంటే కూడా మనకి చాలా ఆనందాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చే నామాలు. అంటే చాలా తులసి దేవి అయిన మహాతో మొదలు పెడితే బోల్డ్ ప్రతి నామంకి వెనక కూడా చాలా పవిత్రమైన అర్థం వచ్చేదిగా ఉంటుంది. అది చదువుకోవడం వల్ల సౌభాగ్యనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సౌమంగళ్యత్వం ఎప్పటికీ ఉంటుందని, తర్వాత ఇల్లు కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటాయని, ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారని. ఎందుకంటే తులసి తీర్థం దేవుడికి కూడా మనం పూజ చేసినప్పుడు ఆకు కూడా తీసి ఆ నామాలు చదువుతూ మనం పూజ చేసి తీర్థంలో కూడా తులసాకేస్తాం కదా.
తులసాకేస్తాం.
అలాంటివన్నీ తీసుకోవడం వల్ల శ్వాసకోశ ఇబ్బందులు ఉండవు, ఇంట్లో పిల్లలకు కూడా ఆయురారోగ్యాలు బాగుంటాయి, ఐశ్వర్యం, సౌభాగ్యం ఇలాంటివన్నీ మనకి తులసి అష్టోత్తరం చేసుకోవడం వల్ల కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట.
అన్నీ చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.